Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తుంది కదండి, sari with dress long frock అండి. లాంగ్ ఫ్రాక్ అని వాడుకోవచ్చు, అలాగే శారీ లాగా వేర్ చేయొచ్చు. ఇప్పుడు దానికి కావాలి, నార్మల్గా అయితే దానికి మినిమం 7 మీటర్స్ కావాలండి, 7 to 8 metres కావాలి. అది కూడా మనం ఇప్పుడు కుడుతుంది 5XL. 5XLకి ఇంకా ఎక్కువ క్లాత్ పడుతుంది. కానీ ఎక్కువ క్లాత్ లేకుండా నేను ఇప్పుడు తక్కువ క్లాత్ తోటే మీకు ఎలా డిజైన్ చేయాలి ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే ఇది ప్లెయిన్ ఫ్యాబ్రిక్, ఇది మామూలు నార్మల్ ప్లెయిన్ శారీ అండి. దీనికి నేను కాంబినేషన్గా ఇలా 1.5 మీటర్లో సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. దీనికి లైనింగ్ అయితే 3 మీటర్స్ అయితే తీసుకున్నానండి. నార్మల్ చికెన్ లేస్ అయితే తీసుకున్నానండి, కాటన్ చికెన్ లేసు. దీనికి మనము ఆల్రెడీ నేను చెప్పాను కదండి ముందు బ్లాగ్లో, హైదరాబాద్లో మేము ముందుగా ఏదైనా ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకొని పిక్ చేసుకొని అలాగే దానికి తగ్గ మెటీరియల్ అంతా తెచ్చుకుంటానని. ఇలా హైదరాబాద్లో తెచ్చుకున్న మెటీరియలేనండి ఇది. కాకపోతే మేము ప్లాన్ చేసుకుంది వేరే ప్యాటర్న్, ఇప్పుడు డిజైన్ చేస్తుంది వేరే ప్యాటర్న్. కాబట్టి క్లాత్ కొంచెం తక్కువైనప్పటికీ దీంట్లోనే ఆ ప్యాటర్న్ వచ్చేలాగా డిజైన్ చేయాలని అనుకుంటున్నాను. అలాగే అది కూడా మీతో షేర్ చేయాలని ఇలా వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. టోటల్ లెంత్ 57 అండి. టోటల్ లెంత్ ఎలా తీసుకోవాలంటే బాడీ షోల్డర్ దగ్గర నుంచి కింద ఫ్లోర్ లెంత్ వరకు ఎంతైతే లెంత్ ఉంటుందో అంతా తీసుకోవాలి మనం. దాంట్లో నుంచి బాడీకి ఇప్పుడు మనం బాడీ కట్ చేసుకోవాలి కాబట్టి బాడీకి నేనైతే 18 తీసుకున్నానంటే లెంత్. చెప్పాను కదండి 5XL కాబట్టి ఇది ఈ లెంత్ మాత్రం మార్చుకోవచ్చండి, ఎవరు దీన్ని బట్టి దానికి మార్చుకోవచ్చు. 16 to 18 ఎంతైనా పెట్టుకోవచ్చు మనం. నేనైతే వేస్ట్ లెంత్ వచ్చేటప్పటికి 18 సెట్ చేసుకున్నానండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ part కొంచెం వదులుకున్నాను. ఇక్కడ 17.5 షోల్డర్ అయితే పెట్టుకున్నామండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్, ఇక్కడ మనం షోల్డర్ అయితే ఎంతైతే తీసుకుంటామో సేమ్ యాజ్ it is అంతే పెట్టుకోవాలండి. ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అప్ చేసుకుందాం. ఇప్పుడు చెస్ట్ వచ్చేటప్పటికి చెప్పాను కదండి 5XL కాబట్టి 5XL అనేటప్పటికి మనం తీసుకోవాల్సి వచ్చేటప్పటికి 52 ఉంది కాబట్టి బై 4 చేసుకోవాలండి. ఎందుకంటే ఇది 4 ఫోల్డ్స్ మీద ఉంది కాబట్టి 4 ఫోల్డ్స్కి 4 డివైడ్ చేసుకుంటే 13 వస్తుంది. 13ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి.
అలాగే extra for stitching 1 inch off 1.5 inch పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి లైనప్ చేయాలి. సేమ్ అదేవిధంగా వేస్ట్ లెంత్ కింద చెస్ట్ పెట్టుకున్నాం కదండి, అదేవిధంగా 47/4 డివైడ్ చేసుకుంటే 12 వస్తుంది కదండి. అదే 12ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి సేమ్ పైన అక్కడైతే పెట్టాం కదండి 1.5 ఇంచ్, సేమ్ అదేవిధంగా ఎక్స్ట్రా ఫర్ స్టిచ్చింగ్ కోసం పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనం లైనప్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఆర్మ్ హోల్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి 1 to 1.5 inch వరకు పెట్టుకోవాలండి. ఇది కొంచెం పెద్ద హ్యాండ్ కాబట్టి 1.5 ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడికి దీన్ని ఇలా చిన్న సైజ్ అయితే మాత్రం 1 సరిపోతుందండి. కొంచెం పెద్ద సైజు కాబట్టి మనం కంపల్సరీ 1.5 ఇంచ్ వరకు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి పక్క మెడ వచ్చేటప్పటికి 2.5 పెడుతున్నానండి. ఫ్రంట్ నెక్ ఇది. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి మరీ డీప్ కాకుండా మరీ లో కాకుండా 6 అయితే పెడుతున్నానండి. ఎందుకంటే కొంచెం బాడీ పర్సనాలిటీని బట్టి మనం నెక్ అనేది డిసైడ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ మిడిల్లోకి మనం డివైడ్ చేసుకొని ఇక్కడైతే నెక్కి డివైడ్ చేస్తాను. నేనైతే స్టార్ నెక్ అయితే పెడుతున్నాను అండి. స్టార్ నెక్ కానీ నెక్లెస్ నెక్ కానీ అంటారు. ఇక్కడ నెక్ అనేది మన డిపెండ్ అండి, మనకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే స్టార్ నెక్ పెట్టుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి తర్వాత మార్కింగ్ చేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా నేనైతే తనకి డీప్ కావాలి కాబట్టి నేను 9 ఇంచెస్ దగ్గర అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. మనం డ్రెస్ డిజైన్ చేయాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్కేనండి. ఫ్యాబ్రిక్ ఎలా మనము అడ్జస్ట్ చేసుకోవాలి అనేది ముందు చూసుకోవాలి. మనం ఫ్యాబ్రిక్ అడ్జస్ట్ చేసుకుంటూ మోడల్ రావాలి, అలాగే మనకి క్లాత్ కూడా అడ్జస్ట్ చేసుకోవటం తెలియాలి. ఏ కటింగ్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది మిగిలిద్ది అనేది చూసుకొని మనం కట్ చేసుకున్నామంటే అండి, తక్కువ క్లాత్తో కూడా ఎంతో క్లాసీ లుక్ తోటి మనం డ్రెస్ అనేది డిజైన్ చేయొచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ నార్మల్ ప్లెయిన్ శారీ ఒకటి తీసుకొని 1.5 మీటర్ సాటిన్ క్లాత్తో అయితే డిజైన్ చేస్తున్నాను కదండి. యాక్చువల్గా ఇది నార్మల్ సైజ్ కాదు, పెద్ద సైజు అయినప్పటికీ ఎంతో నీట్గా వస్తుంది మనకి. కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి నార్మల్ శారీని వాడి మనము ఫ్రాక్ స్టైలు అలాగే శారీ వేర్ తోటి మనం డిజైన్ చేసుకుందామండి. ఇప్పుడైతే మనము బాడీ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఫ్రంట్ ఆమోల్ అయితే కొంచెం డీప్ చేసుకోవాలి, ఇదైతే కంపల్సరీ అండి. ఏ సైజు వాళ్ళకైనా ఫ్రంట్ ఆమోల్ అనేది డీప్ చేయాలి. అలాగే మనం ముందుగానే మార్కింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ నెక్ అనేది 9 ఇంచెస్ దగ్గర.
10 అనుకున్నాం కదండి, 10కి
ఇప్పుడు 9 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని మనము కట్ చేసుకుందామండి. పైన అయితే ఎంతైతే ప్రక్క మెడ ఎంతైతే తీసుకున్నానో కింద కూడా అంతే తీసుకున్నానండి. టోటల్ 2.5 మొత్తం లైనప్ చేసుకొని మనము కొంచెం రౌండ్ క్రాస్ తీసుకుని రౌండ్ సర్కిల్ అనేది డ్రా చేసుకొని మనమైతే కట్ చేసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి.
బ్యాక్ నెక్ డీప్ కూడా ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే ఇక్కడ కొంచెం డీపే పెడుతున్నాను.
9 ఇంచెస్ క్లియర్గా నేను అక్కడ రాశానండి. మినిమం మనకి 8 to 9 అయితే సరిపోతుంది. మరీ 10 కాకుండా 10 అయితే మరీ డీప్ ఎక్కువ అవుతుంది, 9 వరకు సరిపోతుంది. ఎంత లావుగా ఉన్న ఎంత సన్నగా ఉన్న వాళ్ళకు కూడా 8 to 9 అయితే బ్యాక్ నెక్ అనేది సరిపోతుందండి. ముందుగా మనమైతే ఇప్పుడు లైనింగ్ కింద ఫ్లేర్ కోసం నేనైతే 6 ముక్కల లంగా ఉంటుంది కదండి, 6 పీసెస్ పెట్టికోటు, ఆ టైప్లో అయితే నేనైతే లైనింగ్ కట్ చేసుకుంటున్నానండి. ఇలా అయితే మనకి 2 మీటర్స్లోనే కింద విడ్త్ అనేది బాగా వస్తుంది, లూజ్ ఉంటుంది, అలాగే క్లాత్ కూడా తక్కువ పడుతుంది. అందుకే నేను ఈ మెథడ్ని అయితే ఫాలో అవుతాను. అంబ్రెల్లా కటింగ్ కంటే దీంట్లో తక్కువ క్లాత్ పడుతుంది, అలాగే కింద విమ్మా కూడా నీట్గా లూజ్గానే వస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు క్లాత్ని అయితే 4 ఫోల్డ్స్ చేసుకున్నాం కదండి. బాడీ ఆల్రెడీ మనం ఫ్రాక్ లెంత్ అనేది చూసుకున్నాం కదా, ఫ్రాక్ లెంత్లో బాడీ కటింగ్కి ఎంతైతే తీసామో అంతలోంచి మిగిలిన పార్ట్ని అయితే కింద మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆల్రెడీ మనకి 6 పెట్టి కోట్స్ మార్కింగ్ అనేది తెలుసు కదండి. 9 ఇంచెస్ అటుపక్క పెట్టినాం, సేమ్ అదేవిధంగా ఇటుపక్క కూడా 9 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకొని మిడిల్లోకి మార్కింగ్ అనేది చేసుకొని టోటల్గా మనకి మిడిల్లో ఉన్న మార్కింగ్ చేసుకున్న దాన్ని అయితే కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి వచ్చేస్తాయి. చూడండి, ఇవైతే 4 పీసెస్ వచ్చినాయి, ఇక్కడైతే 2 పీసెస్ వచ్చినాయి. దీన్ని మనము ఒక మిడిల్లో ఉన్న పార్ట్ని మిడిల్లోకే పెట్టి అటు ఇటు ఈ 2 క్లాత్లు కూడా అటు ఇటు అటాచ్ చేసుకుంటే మనకి పెట్టికోట్ అనేది రెడీ అయిపోతుందండి. దీన్నే మనం లైనింగ్కి లోపల పక్క అరేంజ్ చేసుకుంటే సరిపోద్దండి. ఏ సైజు వాళ్ళకైనా ఈ మోడల్ కటింగ్ అయితే మనకి క్లాత్ కింద బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు 4 ఫోల్డ్స్లో క్లోజ్ చేసుకున్న సాటిన్ క్లాత్ పైన మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బాడీ క్లాత్ని అయితే పెట్టేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకుందాము. కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇదైతే సాటిన్ క్లాత్ కాబట్టి కదిలిపోతూ ఉంటుంది. పిన్స్ చేసుకొని కట్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కోసము మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఆల్రెడీ 4 ఫోల్డ్ మీదే ఉంది కాబట్టి అక్కడ నుంచి మనం హ్యాండ్ ఎంతైతే పొడవు కావాలో అంత పొడవు దగ్గర మార్కింగ్ చేసుకొని లూజ్ వచ్చేటప్పటికి మనం ఆ చెస్ట్ ఎంతైతే తీసుకున్నామో అంతకన్నా 1 ఇంచు తక్కువగా పెడితే మనకి ఇక్కడ కరెక్ట్గా ఆంబోల్ అనేది సరిపోతుందండి. ఇక్కడ మనకి ఆంబోల్కి సరిపోదు కాబట్టి పీస్ కింద పడిద్ది, ఆ సైడ్ సంకలో కొంచెం ప్యాచ్ వచ్చింది కాబట్టి దానికోసంగా మనం కొంచెం సైడ్ పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. ముందు ఇంతవరకు అయితే మార్కింగ్ చేసేసుకున్నానండి. చూడండి, కర్వ్ అయితే తీసేసుకున్నాం కదా, పైనుంచి మళ్ళీ ఇంకో 4 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే పైన పఫ్ రావటం కోసం ఎగస్ట్రాగా 4 ఇంచెస్ అయితే పైనుంచి పెట్టుకొని దాన్ని ఈ కవ్ తీసాం కదండి, ఆ కవ్లోకి కలిపేసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కింద మనం కింద హ్యాండ్ విడ్త్ని బట్టి మనం మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ కటింగ్ అనేది చేసుకుంటే మనకి సరిపోతుందండి. సాటిన్ క్లాత్ కాబట్టి కంపల్సరీ కటింగ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా కట్ చేసుకోవాలండి. పీస్ అనేది కదిలిపోకుండా గట్టిగా కట్ చేసుకొని పిన్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కావాలి కాబట్టి అది కూడా యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ పైన రౌండ్ ఉంది కదండి, ఆ రౌండ్ కూడా యాజ్ టీజ్గా పర్ఫెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. సాటిన్ ఫ్యాబ్రిక్ తోటి ఊరినే కదిలిపోతుంది క్లాత్. కదిలిపోయిందంటే పైది కిందకి కొంచెం అటు ఇటు అయినా హ్యాండ్ అనేది మనకి కరెక్ట్గా రాదు. ఇలా అయితే మనం హ్యాండ్ కట్ చేసుకున్నాం కదండి. అలాగే కింద ప్యాచ్ కోసం కూడా సైడ్ నుంచి ఒకేసారి కట్ చేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ప్యాచ్ కోసం కూడా ఇలాగైతే ఎక్స్ట్రాగా మనం చిన్న 4 పీసెస్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. మనకి హ్యాండ్ కటింగ్ కూడా రెడీ అయిపోయింది. మిగిలిన కొంచెం క్లాత్ అయితే మనకి మిగిలిందండి. ఆ క్లాత్ని అయితే నేను బెల్ట్ అయితే స్టిచ్ చేయడానికి వాడుకుంటాను. శారీకి కింద ముందు బెల్ట్ కావాలంటే దానికోసం. ఇదైతే ప్లెయిన్ శారీ అండి. ఈ శారీ మొత్తం టోటల్ 5.5 మీటర్స్ ఉంది. దాంట్లో నుంచి నేను 2.5 మీటర్ వరకు నేను క్లాత్ని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇది ఏంటంటే దుపటా కోసం, దుపటా కానీ శారీ పళ్ళు కోసం కానీ రెండిట్లకి ఎలా కావాలంటే అలాగా మార్చుకోవచ్చండి. దానికోసం నేను 2.5 మీటర్ అయితే సపరేట్ చేస్తున్నాను.
Like this. You don't know?
ఇలా అయితే మనం సపరేట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
నాకు కొంచెం బుర్ర ఉంది. Oh my God, my hand!
ఓనీకి separate చేసుకునండి, కింద మిగిలిందంతా కూడా ఫ్లేర్ కండి. ఇదిగోండి, డబల్ ఫోల్డ్ అయితే చేసి కోన్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకుంటున్నానండి. 4 ఫోల్డ్ చేయలేదండి, డబల్ ఫోల్డ్ చేసి దాన్ని మళ్ళీ కోన్ షేప్లో 4 ఫోల్డ్స్ వస్తుంది. ఇలా చేసుకుని కరెక్ట్గా ఉందో లేదో క్లాత్ అనేది నీట్గా అడ్జస్ట్ అనేది చేసుకొని పిన్స్ పెట్టుకోవాలండి. పిన్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి, ఎందుకంటే క్లాత్ ఊరికినే కదిలిపోతుంది. పైగా మనం కట్ చేసేది అంబ్రెల్లా కటింగ్ కాబట్టి అటు ఇటు కదిలిపోకుండా అన్ని చోట్ల పిన్స్ అనేది స్టేబుల్గా పెట్టేసుకొని మనము బాడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసుకున్న బాడీని అయితే మనం ఖర్చు ఎంత అయితే వరకునో అదైతే ఫోల్డ్ చేసేసుకొని ఆ మిగిలిన భాగం వరకు ఇలా రౌండ్ సర్కిల్ అయితే మనం నడుము దగ్గరదైతే కట్ చేసుకొని మిగిలిన పార్ట్కి అయితే మనం పొడవు ఎంత అయితే కావాలో అంత మార్కింగ్ చేసుకోవాలి. టోటల్ లెంత్లో నుంచి బాడీకి ఎంతైతే కట్ చేసామో అది లెస్ చేసి మిగిలిందంతా కూడా మనం లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
మార్కింగ్ చేసేటప్పుడు కూడా మనం టేప్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్గా పెట్టుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి మనము. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించిన విధంగా కరెక్ట్గా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి క్లాత్ అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి కరెక్ట్గా ఉందో లేదో అని. ఇలా కట్ చేసుకున్నాం కదండి, కింద 2 లేయర్సే ఉంది కాబట్టి పైన 2 లేయర్స్ కోసము మనము ఇక్కడ మళ్ళీ 2 పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. సేమ్ అంబ్రెల్లా కటింగ్లోని దీన్ని కూడా పైన వరకు స్ట్రైట్ పీస్ వచ్చేలాగా కింద ఇట్లాగా మనం యాడ్ చేసుకొని మనము ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకొని కరెక్ట్గా అంబ్రెల్లా కటింగ్ వచ్చేలాగా మనము మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా అయితే మనం కట్ చేసుకుంటే మనకి అంబ్రెల్లా కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము అటాచ్ చేసుకుందాము. నడుం దగ్గర కూడా కట్ చేసి తీసేసుకొని సపరేట్ చేసుకొని మనం పిన్స్ అనేవి తీసేసుకోవాలండి. ఇప్పుడు కటింగ్లో ఇబ్బంది అనిపించినప్పుడు మధ్యలో ఆ పిన్స్ అనేవి తీసేయచ్చు. చూస్తున్నారు కదండి, సైడ్స్ ఎక్కడైనా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే అదంతా మొత్తం నీట్గా కట్ చేసి తీసేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి, మెజర్మెంట్స్ ఎక్కడా మిస్ అవ్వకుండా చూసుకొని ఇలా అయితే మనకి కటింగ్ అయితే అంతా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం ఒక సైడు జాయింట్ ఉంది కదండి, ఆ జాయింట్ని మనం కట్ చేసుకుంటే అప్పుడు 2 పీసెస్కి అయితే డివైడ్ అవుతుంది. మనకి ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయింది కదండి. కింద పీసెస్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ క్లాత్ తోటి బెల్ట్కి తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, బాడీని అయితే ఫ్రంట్ పక్క సాటిన్ క్లాత్ అయితే రైట్ సైడ్ పెట్టుకొని ఈ లైనింగ్ అయితే పెట్టుకొని రైట్ సైడ్ జాయింట్ చేసుకొని రాంగ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే అటాచ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలా ఎగస్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకున్న తర్వాత మనము రౌండ్ చుట్టూతో నెక్ చుట్టూతో కట్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదిగోండి, సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా మనం కుట్టు రెడీ చేసుకున్నామండి. దానికి కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేయడానికి ముందు మొత్తం క్లాత్ అంతా ఒకసారి సరి చేసుకోవాలండి. కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని కరెక్ట్గా షేప్ అనేది మిస్ అవ్వకుండా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మనం షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా కట్ చేసుకొని కట్ చేసి ఎక్కడైతే షేప్ ఇచ్చామో ఆ షేపుల దగ్గర ఖచ్చితంగా ఖర్చు పెట్టాలండి. చిన్న డాట్ పెట్టాలి కత్తిరితోటి. అలా అయితేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం కదలకుండా పెట్టుకున్నాం కదండి, పిన్స్ అన్నీ తీసేసి రైట్ సైడ్ నుంచి రాంగ్ సైడ్కి లైనింగ్ అనేది చేంజ్ చేసుకొని నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇదైతే బ్యాక్ నెక్ పైనుంచి స్టిచ్ అయితే ఇలా వేసేసాము. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసి తీసేసేయాలి.
ఇప్పుడు మనం అలాగే ఫ్రంట్ది కూడా ఇదిగోండి చూడండి, నెక్ షేప్ అయితే స్టార్ నెక్ వచ్చింది. ఇప్పుడు అలాగే దీనికి కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా తీసేసుకొని రెండింటిని షోల్డర్ అయితే జాయింట్ చేసుకొని హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకొని ఇదిగోండి పఫ్ స్లీవ్స్ అయితే పెట్టాను. స్లీవ్స్ వీడియో అయితే మిస్ అయిందండి, అందుకే డైరెక్ట్గా యాడ్ చేసింది అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి మనకి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదండి. కింద ఫ్లేర్ను కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. పఫ్ చూడండి ఎంత బాగా పైకి లేచినట్లు ఉందో. ఇప్పుడైతే ముందుగా నేనైతే చున్నీకి లేస్ అయితే వేసుకొని రెడీ చేసేస్తున్నానండి. నేనైతే చికెన్ లేస్ కాటన్ ఉంటుంది కదండి, ఆ కాటన్ చికెన్ లేస్ అయితే వాడుతున్నాను. 4 సైడ్స్ కూడా ఇలా చికెన్ లేస్ తోటి ఫినిషింగ్ ఇచ్చేసానండి. మనకు నచ్చిన లేస్ అయితే వాడుకోవచ్చు. నేనైతే చికెన్ లేస్ ప్రిఫర్ చేశాను, ఎందుకంటే రెడ్ వైట్ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి నేను ఇలా చికెన్ లేస్ని అయితే ప్రిఫర్ చేశాను. చూస్తున్నాను కదండి, లేస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే చున్నీ రెడీ చేసుకున్నాం కదండి. ఇంకా మనము కింద బాడీకి కింద ఫ్లేర్ అయితే అటాచ్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, ముందైతే ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం 2 కింద కలి వచ్చింది కదండి, కలి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తరువాత మనం అంబ్రిల్లా అనేది డైరెక్ట్గా బాడీకి అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కింద క్లాత్ కూడా కలుస్తుందో లేదో నీట్గా చూసుకుంటూ బాడీకి నీట్గా అటాచ్ చేసుకోవాలి.
కత్తిరి పడుతుందక్క.
అదేవిధంగా ఇది బ్యాక్ సైడ్ కూడా అటాచ్ చేస్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి డ్రెస్ అనేది.
జార్లు వేయండి.
మంచి పార్టీ వేర్ లుక్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడైతే సైడ్స్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ దగ్గర నుంచి మనకి ఎంతైతే మెజర్మెంట్ కావాలో అంతా చూసుకుంటే ఇదిగోండి లాస్ట్కి ఫ్రాక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంతకీ ఈ డ్రెస్ ఎందుకు రెడీ చేశానో తెలుసా అండి? మా శిరీషాకి sociawood Event నుంచి ఇన్వైట్ వచ్చిందండి. తను అక్కడికైతే వెళ్తుంది, అందుకే ఈ స్పెషల్గా ఈ డ్రెస్ అయితే డిజైన్ చేసుకుంది. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.